ఇక వెంకటరెడ్డి గారు నా పేరు తీసుకున్నారు కనుక నేను దానికి పరిమితంగా చెప్పే ప్రయత్నం చేసిన ఎందుకంటే సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినారు ఒకటి మిషన్ భగీరథలో యాభై వేల కోట్లు తినేశారన్నారు అసలు మిషన్ భగీరథకు అయిన ఖర్చే ఇరవై ఎనిమిది వేల కోట్లు అయితే యాభై వేల కోట్లు తినేశారని మాట్లాడడం సభవు కాదు అది సభ రికార్డుల నుంచి తొలగించాలి రెండవది వారు మాట ఏమన్నారు మా నల్గొండ జిల్లాకు అన్యాయం అన్నారు నేను నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన సభ అయిపోయినాక నేను ఆయన ఇద్దరం కలిసి సీదా పోదాం పాండి ఎవరికి పోదాం తుంగతుర్తికి పోదాం సూర్యాపేట పోదాం కోదాడ పోదాం నాటి కాంగ్రెస్ పాలనలో ఒక్క ఎకరానికి నీళ్లు రాకపోతే కాళేశ్వరం నీళ్లతోని రెండు లక్షల ఎకరాలకు గోదావరి నీళ్లు పారించినవా లేదా పోయి సీదా కాళ్ళ మీద నడుచుకుంటూ ఈ నీళ్ళు ఎప్పుడు వచ్చినాయి కేసీఆర్ వచ్చినాకొచ్చినాయి అంతకు ముందు వచ్చినాయి అడుగుదామంటే అడుగుదాం మూడోది నల్లగొండకి ఏం చేయలేదని మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు నల్లగొండలో మూడు మెడికల్ కాలేజీలు పెట్టింది కేసీఆర్ గారు నల్గొండ పట్టణంలో గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంది కేసీఆర్ గారు నల్గొండ పట్టణాన్ని గత ఐదేళ్లలో ఎంత అభివృద్ధి చేశారో నల్గొండ పట్టణ ప్రజలను అడుగుతా కూడా చెప్తారు అధ్యక్ష యాదాద్రి పవర్ ప్లాంట్ ఇచ్చిన అధ్యక్ష ఇలా నల్గొండను అన్ని రకాలుగా ఆ జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ దయచేసి ఇంకా చాలా చెప్పగట్టగాని చర్చ రైతు పంది మీద జరగాలి కనుక మీ మీద గౌరవం కొద్దీ మీ సూచన మీద కూర్చుంటున్నాం దయచేసి డిస్కషన్ రైతు పంది మీద జరిగే విధంగా కేటీఆర్ గారికి అవకాశం ఇవ్వాలి చర్చను డైవర్ట్ చేయద్దని కోరుతున్నాను గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంటు విషయానికి వచ్చినప్పుడు మాత్రమే లేచిన రైతు భరోసా మీద మాట్లాడినప్పుడు నేను లేవలే రాజారెడ్డి గారు నేను కేటీఆర్ గారు చెప్తున్నా రైతు భరోసా మీద సార్ ఇంకొకటి వారు మళ్ళా సభను తప్పు పెట్టే హరీష్ రావు గారు నల్గొండ జిల్లాకు కాంగ్రెస్ పార్టీ సార్ నాగార్జున సార్ ఎవరు కట్టింది సార్ కేసీఆర్ కట్టినా వాళ్ళు నాయన కట్టినా ఎవరు కట్టిడు సార్ ఏం ఏఎంఆర్పీ ప్రాజెక్ట్ చేయాల్సింది ఎవరు దగ్గర సార్ సూర్యాపొడి రెండు దేశం అబద్ధం సార్ పోదాం సూర్యాపడి పోదాం ఎందుకు సార్ సార్ ఒకటి రైతు ప్రాజెక్ట్ కానీ రైతు ఒకటి సార్